ఏపీ ఉద్యోగుల ఉపాధ్యాయుల పెన్షన్ల జీతాల తాజా సమాచారం. ఫ్రెండ్స్, ఇప్పుడు వరకు మనకు అందుతున్న సమాచారం ప్రకారం ఎక్కడా జీతాలు కానీ పెన్షన్ కానీ ఈరోజు పడినట్లు మనకు సమాచారం అందలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు కూడా సిఎఫ్ఎంఎస్ సైట్ జీతాలు బిల్లు స్టేటస్ పెండింగ్ అని చూపిస్తుంది ఫ్రెండ్స్. జీతాలు గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ అనే వస్తువు ఉంది కాబట్టి ఈరోజు జీతాలు జమ అయ్యే అవకాశాలు తక్కువని తెలియజేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకేమైనా అప్డేట్స్ ఉంటే మీకు ఎప్పటికప్పుడు తెలియజేస్తుంటాను friends. Okay, thank you watching my channel Mahesh Kasa. Please subscribe my channel Mahesh Kasa. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి, లైక్ చేయండి. పక్కన్న బెల్ ఐకాన్ నొక్కడం వల్ల ఎప్పటికప్పుడు మీకు తాజా సమాచారాన్ని మీకు నేను అందిస్తుంటాను friends. Please subscribe my channel please sir.